మహిళలకే, మన మహిళలకే, మహిళలకే తెచ్చినాడు MahaShakti పథకాలు.
మహిళలకే తెచ్చినాడు MahaShakti పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెరరె తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి
చంద్రబాబు నాయుడు గారి క్యాంటీన్ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నమ్మే మన నిజమైన దేవుడు నారా చంద్రబాబు నాయుడు గారి క్యాంటీన్. ఈ రోజు కుప్పం అన్నా క్యాంటీన్ ఆరు వందల ఇరవై ఐదవ రోజు, ఆరు వందల ఇరవై ఐదవ రోజు ఈ రోజు ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖున అన్నమయ్య జిల్లా కోడూరునకు చెందిన చెల్లంపాలెం గ్రామస్తులు ఎన్ఆర్ఐ టీడీపీ కువైట్ నాయకులు రంగరాజు బాలసుబ్రహ్మణ్యం మరియు రంగరాజు పల్లవి దంపతుల ముద్దుల కుమారుడు రంగరాజు జాస్విక్ జాస్విక్ జన్మదిన సందర్భంగా ఆ బాలుడు జన్మదిన వేడుకలు కుప్పం అన్నా క్యాంటీన్ లో పేదల మధ్య అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న అమ్మా నాన్న రంగరాజు బాలసుబ్రహ్మణ్యం మరియు రంగరాజు పల్లవి గారి కుటుంబ సభ్యులు కుప్పం అన్నా క్యాంటీన్ వారు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మనం అమ్మను గొప్పగా ప్రేమి ప్రేమమూర్తిగా కృతజ్ఞతతో చూస్తాం. కానీ ఆమె మనకు ఆహారం ఇవ్వకుంటే మనం ఆమెను ప్రేమించగలమా? అమ్మతనంలో ఉన్న గొప్పతనం గుణం అన్నదానం. అమ్మ పాలతో మనల్ని పోషించి ఆహారాన్ని మనకు అందిస్తుంది. అందువల్లే అమ్మను మనం అంతగా ప్రేమిస్తాం. కాబట్టి ప్రపంచానికి మీరు ఒక మాతృమూర్తిలా సేవ చేయడానికి అన్నదానం మనకు ఒక గల గొప్ప అవకాశం అని రంగరాజన్ బాలసుబ్రహ్మణ్యం గారు ఆధునిక సమాజానికి అరుదైన సూచన చేసి చేశారు. ఆయనకు మనం ధన్యవాదాలు కుప్పం అన్నా క్యాంటీన్ తరఫున తెలియజేస్తున్నాం.
బాబు వస్తే మన బాబు వస్తే, అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
కృష్ణుడు కర్ణుడు ఆఖరి గడియల్లో రెండు కోర్ కోర్ కోరుకో వచ్చారు, రెండు కోరికలు కోర్చారు. అది మొదటిది ఒకటి, తన తల్లి కుంతికి తన మరణ వార్త తెలియజేసి కర్ణుడు తన పెద్ద కొడుకు అని చెప్పాలని చెప్పారు. రెండవది, ఏనాడు అన్నం పెట్టని నేను అన్నం పెట్టే యోగ్యత గల కుటుంబంలో పునర్జన్మ పొందాలని కోరతాడు కృష్ణుడు. అందుకు అంగీకరించిన వెంటనే కర్ణుడు మరణించాడని చక్కటి సందేశాన్ని రంగరాజు బాలసుబ్రహ్మణ్యం తన సందేశాన్ని స్ఫూర్తిగా మానవ మానవాళికి తెలియజేయాలి అనే ఉద్దేశంతో కుప్పం అన్నా క్యాంటీన్ వారికి తెలియజేస్తున్నారు. కాబట్టి వారికి కుప్పం నియోజకవర్గం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ కుప్పం అన్నా క్యాంటీన్ వారు వారికి వారి కుటుంబం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో దీర్ఘాయుషుగా బాగుండాలని కోరుకోవాలని తెలియజేస్తున్నాం. అదే విధంగా మన కుప్పం అన్నా క్యాంటీన్ కు ఎన్నో రోజులుగా సహాయ సహాయాలు అందిస్తున్న మన ఎన్ఆర్ఐ టీడీపీ కువైట్ టీడీపీ టీడీపీలో అధ్యక్షులు నాగేంద్ర బాబు గారు అఖిలి నాగేంద్ర బాబు అఖిలి వారు వారి కుటుంబం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ అన్నా క్యాంటీన్ వారు కుప్పం.
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
ఐదేళ్ల ఇరవై లక్షల ఉద్యోగాలిచ్చే
ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలనిచ్చే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ.